Young tiger junior N T R Vaikapa అధినేత జగన్మోహన్ రెడ్డిని కలవబోతున్నాడా? జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు విడుదల చేసినటువంటి వీడియో దానికే సంకేతమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జూనియర్ ఎన్టీఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవబోతున్నారని ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు విడుదల చేసినటువంటి వీడియో దానికే సంకేతం అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు అసలు జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డిని కలవబోతున్నారు అనేటువంటి ప్రచారం ఎవరు మొదలుపెట్టారు? జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొదలుపెట్టారు. ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టారు. సరే, ఆ వీడియో వాళ్ళు చేశారా లేదంటే వేరే వాళ్ళు చేశారా, అసలు ఆ వీడియో నిజమా ఫేకా అనేది ఇంకొక చర్చ. బట్ ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటి, త్వరలో జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నారు అనేది. ఎందుకు ఇలాంటి వీడియో బయట బయటకు వచ్చింది అని అంటే, ఇప్పుడు దగ్గు దగ్గుపాటి ప్రసాద్ ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారిని అన్పార్లమెంటరీ వ్యక్తిత్వ హననం, ఒక రకంగా చెప్పాలంటే వ్యక్తిత్వ హననం చేస్తూ మాట్లాడారు రీసెంట్గా.
ప్రసాద్.
మాట్లాడినప్పుడు అటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అక్కడ అనంతపురంలో రియాక్ట్ అయ్యారు.
అవును.
N T R fans versus T D P cadre అన్నట్టుగా ఒక ఇన్సిడెంట్ అక్కడ జరిగింది. అక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు రాబోయేటువంటి రోజుల్లో అసలు జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకమైనటువంటి పార్టీ పెట్టాలి అనేటువంటిది ఒక వర్షను, కాదు కాదు అసలు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడవాలనేది ఇంకొక వర్షను, ఇవన్నీ కాదు అసలు రాబోయేటువంటి రోజుల్లో బీజేపీతో కలిసి నడుస్తారు జూనియర్ ఎన్టీఆర్, మీ అంతు చూస్తాడు, తెలుగుదేశం పార్టీ అంతు చూస్తారు అనే యాంగిల్లో ఇంకొందరు రకరకాలుగా పోస్టులు పెడుతూ ఉన్నారు. మొత్తానికి సోషల్ మీడియా వేదిక ఒక దుమారం అయితే రేగుతుంది. ఆ క్రమంలో వచ్చినటువంటి ప్రచారమే ఇది, జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని త్వరలో కలవబోతున్నారు అనేది. అయితే ఇక్కడ నిప్పులేందో పొగ రాదు కదా అని ఒక సామెత ఉంది.
అవును.
ఇది నిజమైతే, ఈ వీడియో నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెట్టుంటే, సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెట్టుంటే, ఒకవేళ అదే జరిగితే రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో లేదా తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పేసి మనం ఒక ఎక్స్పెక్టేషన్, ఒక అంచనా వేసుకోవడానికి అవకాశం ఉంది. నిజంగా కలిసే అవకాశం ఉందనంటే రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు అసలు జూనియర్ ఎన్టీఆర్.
అవును.
ఇటువైపు అసలు చూడలేదు అతను, గత కొంతకాలంగా ఇటువైపు అసలు చూడలేదు. ఈవెన్ అసెంబ్లీలో
రాజకీయాలకి నాకు సంబంధం లేదని కూడా ఒక సందర్భంలో చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి నాకు రాజకీయాలతో నేను సినిమా దాంట్లో కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను, సినిమాలో నేను పీక్ స్టేజ్లో ఉన్నాను, సినిమాల్లో చూస్తున్నాను, కాబట్టి రాజకీయాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అవసరమైనప్పుడు రాజకీయాల్లోకి వస్తా అని చెప్పి చెప్పాడు మళ్ళా.
అవును.
పైగా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు అవసరం ఉందనుకుంటే తెలుగుదేశం పార్టీకి నేను అప్పుడు వస్తా అని చెప్పారు.
అవును.
ఇవాళకి కూడా ఆయన తెలుగుదేశం పార్టీ జీవితకాల సభ్యుడు, సభ్యత్వం ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తే ఆయన.
అవును.
లీడరా అంటే లీడర్ కాదు, కార్యకర్త అనుకో, సభ్యత్వం ఉంది కాబట్టి కార్యకర్త. ఆయన ఏమని చెప్పాడు? లాస్ట్ వీడియో ఇదే, ఇంతకన్నా నేను ప్రతిసారి నేను క్లారిటీ ఇవ్వను, అన్ని అనేక సందర్భాల్లో ఇలాంటి ప్రచారం వస్తుంది, తెలుగుదేశం పార్టీ తోటి దూరంగా ఉన్నాడు, ఇదన్నిటికీ ప్రచారం వస్తుంది కాబట్టి దీనికి లాస్ట్ ఫుల్ స్టాప్ పెడుతున్నానని చెప్పి ఒక వీడియో చేసి పెట్టాడు అప్పట్లో, దాదాపు మూడు నాలుగు సంవత్సరాల క్రితం.
అవును.
ఏం చెప్పాడు ఆయన ఆ వీడియోలో? కట్టె కాలేంత వరకు తెలుగుదేశం పార్టీతోటి నా ప్రయాణం ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఇంతకు మించి నేను మళ్ళీ క్లారిఫై ఇవ్వను, ఇంకా అను ఎలా అనుకునే వాళ్ళు అలా అనుకోవచ్చు, నా కట్టె కాలేంత వరకు తెలుగుదేశం పార్టీతోటి నేను ఉంటా అని చెప్పి ఆయన చెప్పారు. కానీ ఈయన తెలుగుదేశం పార్టీతో కాదు బీజేపీలోకి వెళ్తున్నాడని కొన్ని రోజులు, లేదు లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నాడని ఇంకొన్ని రోజులు, ఇట్లా రకరకాలుగా ప్రచారం జరుగుతుంది జూనియర్ ఎన్టీఆర్ మీద. ఆయన ప్రమేయం లేకుండానే ఆయన ప్రమేయం లేకుండానే కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్సా లేకపోతే ఎవరు చేస్తున్నారు అనేది, లేదా కోర్టులు కూడా చేసొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీని బలహీనపరచడానికి లేదా తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జూనియర్ ఎన్టీఆర్ వర్సెస్ తెలుగుదేశం అనేటువంటి యాంగిల్ తీసుకురావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇలాంటి డ్రామాలు వేయచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలాంటి వ్యూహాలు రాజకీయంగా ఏ పార్టీ అయినా చేస్తుంది. సో ఆ రాజకీయంగా ఇలాంటి వ్యూహాలని ఒకవేళ రచించి ఉండొచ్చు, అది కూడా కాదనలేం కదా. సో ఇప్పుడు వచ్చినటువంటి వీడియో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెట్టింది అనుకోని కూడా అనుకోవచ్చు. కూటమిని బద్దలు కొట్టాలి అనేది ప్రతి క్షణం క్షణం ఆలోచిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏ రాజకీయ పార్టీ అయినా ఆలోచిస్తుంది, ప్రత్యర్థిని బలహీనపరచాలని ఏ రాజకీయ పార్టీ అయినా ఆలోచిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విషయంలో ఇంకా ముందుంటుంది. అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. వాళ్ళు ప్రయత్నం చేసిన ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి ఏం చెప్తున్నారు? ఈ కూటమిని మరొక పదిహేను సంవత్సరాల పాటు మేము కొనసాగిస్తాం అని చెప్తున్నారు. ఫస్ట్ ఏమో పది సంవత్సరాలు అన్నారు, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అంటున్నారు. సో పవన్ కళ్యాణ్ గారి గురించి తెలిసిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎన్ని విమర్శలు చేసినా లేదంటే ఎన్ని రకాలుగా వ్యూహాలు రచించి అంతర్గతంగా విభేదాలు సృష్టించాలనుకున్నా వల్ల కావటం లేదు, వేస్ట్ అని చెప్పి అనుకున్న తర్వాత ప్లాన్ బికి వెళ్ళి ఉంటారు. ప్లాన్ ఏ కూటమిని బద్దలు కొట్టాలి, పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టాలి, లేదా పవన్ కళ్యాణ్ గారిని బయటకు తీసుకొచ్చిన ప్రయత్నం చేయాలి, ఆయన ఏదో ప్రొవోక్ చేస్తే కనుక ఆయన ఏదన్నా కూటమి నుంచి బయటకు వస్తాడని చెప్పేసి అనుకోవచ్చు.
ఓకే.
అలాంటి పరిస్థితి లేదు, అలాంటి వాతావరణం లేదు అనేది అర్థమైపోయిన తర్వాత ప్లాన్ బి ప్లాన్ బి ఏంటి? తెలుగుదేశం పార్టీలోనే అంతర్గతంగా ఒక చిచ్చు పెట్టాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ని ప్రతిష్ఠించవచ్చు ఆయన ప్రమేయం లేకుండానే.
ఉమ్,
జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మేము అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని మీరు అంటారా అది అని చెప్పి అనొచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఏమన్నాడు, దగ్గుబాటి ప్రసాద్ ఆ వీడియో నాది కాదు, ఆ వీడియో ఫేక్ అన్నాడు ఆయన.
ఉమ్,
నా వాయిస్ కాదు అంటున్నాడు కదా, నేను కాదు మాట్లాడిందని చెప్పి అంటున్నారు ఆయన.
ఉమ్,
కానీ దగ్గుబాటి ప్రసాద్ మాట్లాడారని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు నమ్ముతున్నారు, అభిమానులని చెప్పుకుంటున్నారు. మరి అభిమానులా కాదో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
దేని నిర్ధారణ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు మనం దేన్ని నిర్ధారణ చేసుకోలేము. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, నా వాయిస్ని క్లోనింగ్ చేయొచ్చు, అలాగే నా ఫీచర్స్ని కూడా క్లోనింగ్ చేయొచ్చు.
ఉమ్, అవును. ఉమ్,
అట్లీస్ట్ ఈ ఫీచర్స్నన్నా కొంచెం కనుక్కోవచ్చు, వాయిస్ని కనుక్కోలేని పరిస్థితిలో ఉంది అసలు ఇవాళ.
ఉమ్, ఉమ్,
మరి దగ్గుబాటి అతను ప్రసాద్ ఏం చెప్తున్నాడు, నా వాయిస్ కాదని చెప్తున్నారు.
ఉమ్,
లేదు లేదు అతనే చెప్పాడని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నారు, జూనియర్ ఎన్టీఆర్ని దూషించారు, వ్యక్తిత్వ హననం చేశారు, దగ్గుబాటి ప్రసాద్ మీద కేసు పెట్టాలి కదా అని అంటున్నారు.
ఉమ్,
మరి జూనియర్ ఎన్టీఆర్ గారి తరఫున అంబటి రాంబాబు గారు ఎందుకు మాట్లాడుతున్నారు అసలు?
ఎగ్జాక్ట్లీ.
ఇదే క్వశ్చన్ పెద్ద. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా జూనియర్ ఎన్టీఆర్ని మీరు వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు అని చెప్పి అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్. ఏంటి వైసీపీ నేతలేమన్నా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారా? అందులో భాగంగానే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంశాన్ని ఇప్పుడు పదే పదే వినిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
ఈ పరిణామాలన్నీ చూస్తే అదే కనిపిస్తుంది కదా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి జూనియర్ ఎన్టీఆర్ నేతృత్వ హననం చేస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారని అంటే దాని వెనుక వ్యూహం ఎవరిది ఉండొచ్చు అనే దాని మీద ప్రశ్న వేసుకుంటే అసలు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అని చెప్పేసి ముందుకు వస్తున్నటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయ్యి ఉండొచ్చు కదా.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఉన్నారని మహానాడు వేదికగా చెప్పారు కదా.
ఉమ్, అవును.
వాళ్ళల్లో వాళ్ళు అయి ఉండొచ్చు కదా, ఆ వీడియో ఫేక్ అయి ఉండొచ్చు కదా.
ఓకే.
మరి ఇంత రాద్ధాంతం జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు మళ్ళీ దాని కంటిన్యూషన్ ఇంకొక వీడియో రిలీజ్ చేశారు, త్వరలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారని.
ఉమ్,
ఇప్పుడు నిజంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే అది నిజమైనప్పటికి కూడా వీడియో రిలీజ్ చేస్తారా?
ఉమ్, ఎగ్జాక్ట్లీ.
చేయరు కదా. సింపుల్ లాజిక్, చేయరు కదా.
ఉమ్,
మరి వీడియో రిలీజ్ చేశారు, సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారంటే ఎవరు చేస్తుంటారు?
ఓకే, అంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల రూపంలో వైఎస్ఆర్సీపీ కోవర్టులు చేస్తున్నారంటారు?
మరి అంతే కదా. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ మనం చూస్తే జూనియర్ ఎన్టీఆర్ గారికి ప్రమేయం లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎవరు చేస్తున్నారు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అంటున్నారు. మరి వాళ్ళ అభిమానులా కాదా అనేది నిర్ధారణ కావాలి అసలు ఫస్ట్.
ఉమ్,
జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులే అనుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు నిజంగా అయితే ఈ వీడియో పెట్టిన వాళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే ఒకవేళ ఆలోచన ఉన్నా, కలిసే ఛాన్సెస్ ఉన్నా వీడియో బయట పెడతారా?
ఉమ్, ఉమ్,
సింపుల్.
ఉమ్,
దీనికి దీనికి సమాధానం వస్తే కనుక వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవట్లా అనేది మనకి సమాధానం వస్తుంది.
ఉమ్,
ఇంకొక వర్షన్ ఏంటి, అసలు బీజేపీలో జారబోతున్నారు, బీజేపీ అగ్రనాయకత్వంతో టచ్లో ఉన్నారు.
సార్.
ఈ మధ్యకాలంలో కొన్ని పోస్టులు వచ్చినాయి, మీరందరూ పోయి నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని కలుస్తున్నారు. అమిత్ షా గారు వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని కలిశాడు, అమిత్ షానే వచ్చి కలిశాడు, ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ కలిశాడు జూనియర్ ఎన్టీఆర్ని. మీరు ఇక్కడి నుంచి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలుస్తున్నారు, అది జూనియర్ ఎన్టీఆర్ అంటే అని చెప్పి రెచ్చగొట్టేలాగా పోస్టులు పెడుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆ విధంగా చేస్తారా? నాకైతే డౌటు.
ఓకే.
జూనియర్ ఎన్టీఆర్ ఎవరైనా అభిమానులు ఎవరైనా అభిమానులు అసలు జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నాడు అనేది బయట పెడతారా? జగన్మోహన్ రెడ్డి గారిని కలవాల్సిన అవసరం ఏంది? అసలు ఢిల్లీ పెద్దలే ఇక్కడికి వస్తున్నారు కదా, మరి వాళ్ళు పెట్టే పోస్టుల ప్రకారం ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం ఏంటి అసలు? అసలు ఆ ప్రశ్న ఎందుకు వస్తుంది? ఎందుకు కలుస్తాడు జూనియర్ ఎన్టీఆర్? అందరూ పోయి సినిమా టికెట్లు అధికారంలో ఉన్నప్పుడు జూనియర్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు హీరోలు అందరూ పోయి అక్కడ క్యూ కట్టినప్పుడే జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళి అక్కడికి.
అవును.
ఇప్పుడు ఎందుకు వెళ్తాడు? ఇప్పుడు ఏం అవసరం ఉండి వెళ్తాడు? Simple logic. So ఇదంతా కూడా నేను చెప్పాను కదా, ప్లాన్ ఏ పారలేదు, సో ప్లాన్ బికి ట్రై చేస్తున్నారు. ప్లాన్ బికి ఎందుకు ట్రై చేస్తున్నారు?
ఓకే.
జూనియర్ ఎన్టీఆర్ బావమరిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి నమ్మేలాగా ఇలాంటివి చేస్తూ ఉండొచ్చు. Simple Y S R Congress party leaders వ్యక్తిత్వ హననం వైఎస్ జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద కేసు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారండి. ఎందుకు చేస్తున్నారు? వాళ్ళకి ఏం పని? వ్యక్తిత్వ హననం చేస్తే వాళ్ళ అభిమానులు పెట్టాలి కేసులు, లేదంటే వాళ్ళ అభిమానులు బయటకు వచ్చి మా హీరో మీద మీరు వ్యక్తిత్వ హననం చేస్తున్నారని చెప్పి వాళ్ళు వచ్చి కేసులు పెట్టాలి, కంప్లైంట్ చేయాలి. లేదు అంటే జూనియర్ ఎన్టీఆర్ డైరెక్ట్గా వచ్చి నన్ను నా వ్యక్తిత్వ హననం చేస్తున్నారని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ కంప్లైంట్ చేయాలి. ఇవన్నీ లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారని అంటే ఈ మొత్తం వెనక ఎవరున్నారనేది సింపుల్గా అర్థం చేసుకోవచ్చు కదా.
ఓకే.
సో కాబట్టి జూనియర్ ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ కనుక పాలిటిక్స్లోకి రాగలిగితే వస్తే తెలుగుదేశం పార్టీ ఆయన సొంతదే కదా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, అది బయట రాగానే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మీరు ఇట్లా మాట్లాడారు తప్పు, ఒకవేళ అది మాట్లాడితే మీరు సర్దిద్దుకోండి అన్నారు. ఆ దగ్గుబాటి ప్రసాద్ ఆయన చేస్తున్న నాది కాదు అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన నిజంగా ఆయన మాట్లాడితే నాదే అని ఉండేవాడు కదా. మరి ఆ ధైర్యం లేనప్పుడు ఆయన మాట్లాడకూడదు. ఆ ధైర్యం లేనప్పుడు మాట్లాడాడంటే ఆయన వైఫల్యం అనుకోవాలి, ఆయన చేతకంతనం, లేదంటే ఆయన అమాయకత్వం అనుకోవాలి. నిజంగా నేను మాట్లాడంటే నేను మాట్లాడాను, క్షమించండి, లేకపోతే తప్పు అయిపోయిందని చెప్పాలి.
అవును.
అది నాది కాదు అంటున్నారని అంటే అక్కడే ఓడిపోయాడు కదా ఆయన. ఇప్పుడు థియేటర్లు నేను ఆడించిన అనంతపురంలో ఎలా ఆడిస్తారు మీరు అని చెప్పి అవన్నీ పెట్టి ఏ థియేటర్ యజమాని అయినా సరే ఇలా దగ్గుబాటి ప్రసాద్ మాకు వార్నింగ్ ఇచ్చాడని చెప్పి చెప్పాడా?
లేదు, ఇప్పటివరకు అయితే లేదు.
లేదు కదా. మరి ఆ వీడియో ఎలా నమ్మాలి మనం? సో కాబట్టి ఇదంతా కూడా రాజకీయపరమైనటువంటి ఒక వ్యూహంలో junior ఎన్టీఆర్ గారి ప్రమేయం లేకుండానే ఆయన తీసుకొచ్చి దింపుతున్నారు. పద్మ పద్మవ్యూహంలో దింపాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు పద్మవ్యూహంలో దింపితే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఉంటే నాకు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారని చెప్పుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఎత్తుగడలు వేస్తే వేసి ఉండొచ్చేమో, చెప్పలేం కదా రాజకీయ ఎత్తుగడలు ఎలా ఎప్పుడు ఎలా ఉంటాయో. సో ఆ యాంగిల్లో వెళ్ళి నెక్స్ట్ ఎలక్షన్కి ప్రిపేర్ అవుతున్నారేమో తెలియదు.
Okay.
So మొత్తం మీద అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే సినిమాల్లో బిజీగా ఉన్నారు, వీటన్నిటిని ఏం పట్టించుకోవట్లేదు. వాస్తవంగా అసలు రాజకీయాలకే దూరంగా ఉంటున్నాడు ఆయన. సరే, భవిష్యత్తులో అవసరమైనప్పుడు వస్తారు, వస్తే ఇప్పటికైతే ఆయన దూరంగా ఉంటున్నారని చెప్పి మనం చెప్పొచ్చు.
ఓకే
ఆయన ప్రమేయం లేకుండా జరుగుతున్నటువంటి చర్చగా, ఆ ప్రమేయం లేకుండా జరుగుతున్నటువంటి ఈ మొత్తం వ్యవహారంగా మనం చూడొచ్చు దీన్ని.
okay okay sir, thank you so much.
Thank you.